దానికి సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులకు సూచనలు. ఈ మున్సిపాలిటీకి సంబంధించిన ఎన్నికలలో ఏ వార్డుకైనా పోటీ చేయాలి అంటే ఆ మున్సిపాలిటీకి సంబంధించిన ఏ వార్డులోనైనా సరే ఓటరే ఉండాలి. ఇది అభ్యర్థికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయం. అలాగే ప్రపోజర్కు సంబంధించి చాలామంది సందేహంగా ఉన్నారు. దానికి సమాధానం ఏంటంటే, ప్రపోజర్ అనే వ్యక్తి ఏ వార్డుకైతే అభ్యర్థి పోటీ చేయాలనుకున్నారో ఆ వార్డులోని ఓటరే ఉండాలి. ఇదొక విషయంగా గుర్తుపెట్టుకోండి. అంటే అభ్యర్థి మాత్రం టోటల్ మున్సిపాలిటీలో ఏ వార్డులో నుండైనా సరే ఓటరే ఉంటే సరిపోతుంది. ప్రపోజర్ మాత్రము సంబంధిత వార్డులో ఓటరే ఉండాలి. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటు ప్రపోజర్ ఎవరు ఉండాలి అనే డౌట్లో ప్రపోజర్ అనే వ్యక్తి తన ఫ్యామిలీలో మెంబరే ఉండవచ్చు, ఎవరైనా ఉండవచ్చు. ఒకటే కండిషన్ మనం గమనించాలి, ఆ వార్డుకు సంబంధించి ఓటర్, ఈ కండిషన్ మాత్రమే తీసుకోవాలి. ఇంకొకటి, ఈ మధ్యలోనే సోషల్ మీడియాలో కానీ తర్వాత ప్రింట్ మీడియాలో కానీ ఒక ప్రపో అంటే ఒక అభ్యర్థికి ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకుంటే పది మంది ప్రపోజల్స్ ఉండాలి అనే విషయంలో కన్ఫ్యూజన్ ఉంది. అలాంటిది ఏమి లేదండి. ఒక అభ్యర్థికి ప్రపోజల్ ఒక్కరే ఉంటారు. ఇద్దరు ఇద్దరు అంటే ఇద్దరి కంటే ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. ఆ వార్తలను ఇగ్నోర్ చేయండి. వన్ క్యాండిడేట్కు వన్ ప్రపోజల్. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక ప్రపోజల్ ఒక అభ్యర్థికి ప్రపోజ్ చేసిన సందర్భంలో రెండవ వ్యక్తికి ప్రపోజ్ చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం ఇబ్బంది అవుతుంది. దానిలో దానికి మళ్ళీ నియమ నిబంధనలు మళ్ళీ వేరువేరుగా ఉంటాయి. అభ్యర్థి డిస్క్వాలిఫై అవకాశం ఉంటుంది. అంటే ఒకవేళ ఒక ప్రపోజర్ మోర్ దాన్ టూ మెంబర్స్కి వన్ మెంబర్కి ప్రపోజ్ చేసిన సందర్భంలో ఫస్ట్ ఎవరికైతే ప్రపోజ్ చేస్తారో అతడు వ్యాలిడ్ అవుతాడు. మిగతా రిమైనింగ్ తర్వాత ప్రపోజ్ చేసిన అన్నీ కూడా డిస్క్వాలిఫై అవుతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే సార్.